Hi viewers, మీలో కొంతమంది ఈ పాటికి అన్నం తినేసి ఉంటారు, ఇంకొంతమంది అన్నం తినడం రెడీ అవుతూ ఉంటారు, ఇంకొంతమంది ఆల్రెడీ తింటూ ఉంటూ ఉండవచ్చు. ఎందుకు ఆ ప్రస్తావన తెచ్చున్నాను నేనంటే, కడుపుకి అన్నం తినే వాళ్ళు ఎవరైనా సరే ఇక వైసీపీని చూస్తూ చూస్తూ పాపమనరు, వైసీపీ దరిదాపులకు పోరు. అది హిందూ అయినా ముస్లిం అయినా క్రిస్టియన్ అయినా. అందుకే ముందు అన్నం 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 అని చెప్పుకుంటూ వచ్చారు. తిరుమల తిరుపతి దేవస్థానంలో మాధవ నిలయం దగ్గర అన్నప్రసాదానికి సంబంధించి ఓ భక్తుడికి అన్నంలో జెర్రి వచ్చింది అని అతను అన్నట్టు ఆ ఫోటో ఒకటి తీసి సోషల్ మీడియాలో పెట్టి ఏంటంటే, ఇదేనా విజనరీ పాలన, ఇదేనా సనాతన ధర్మాన్ని కాపాడటం అంటూ చంద్రబాబుని, పవన్ కళ్యాణ్, రిమైనింగ్ వాళ్ళని కూటమి గవర్నమెంట్లో కీలకమైన వాళ్ళని పెడుతూ ఆ జెర్రి ఆ అన్నం దాని తాలూకా అన్నట్టు ఫోటో పెట్టేసి వైసీపీ వాళ్ళు పేటీఎం బ్యాచ్ మొత్తం వైరల్ చేశారు. ఇప్పుడండి తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు రెస్పాండ్ అయ్యారు. అసలు ఏం మాట్లాడుతున్నారు అసలు? ఆ జెర్రి అన్నంలో పడిందన్నారు కదా, కొన్ని వేల మంది కోసం మేము ప్రిపేర్ చేస్తున్న అన్నానికి సంబంధించి, కూరలకు సంబంధించి ఎంత వేడి ఉండిద్ది అసలు? ఆ వేడిగా ఉన్నటువంటి పదార్థాలలో ఒక జెర్రి పెడితే మీ ఫోటోలో చూపిస్తున్న జెర్రి ఎలా ఉంది? స్టిల్ ఏమీ కాకుండా నార్మల్గా కనిపిస్తూ ఉంది. మీకు అర్థమవుతుందా? ఫోటోలో కూడా అటాచ్ చేసిన అయితే చూడండి, అన్నంలో బొద్దింక వచ్చినా, పురుగు వచ్చినా, ఇంకేదన్నా వేరే వేరే వచ్చినా కానీ ఎలా ఉంటాయి? చనిపోయి మొత్తం ఫార్మాట్ కూడా ఎలా ఉంటుంది మీరు ఊహించండి. మొక్కలయ్యి లేదు అన్నప్పుడు ఇంకా మొత్తం తేడా అన్నట్టు. బట్ ఇక్కడ ఆ ఫోటోలో చూపిస్తున్న దానిలో ఎవరైతే అన్నంలో జర్రి వచ్చిందని అంటున్నారో దానిని విషపూరితమైనటువంటి ప్రమాదకరమైనటువంటి ప్రాణాలు తీసే జర్రి వచ్చింది, ఎంత ఘోరంగా ఉంది తిరుమలలో పరిపాలన అని చెప్పేసి వైసీపీలో వైరల్ చేస్తున్నారే, అది నిజంగా అన్నంలో వచ్చిన జర్రిలా ఉందా, లేదు అంటే ఓ మనిషి అక్కడ సెట్ చేసినట్టుందా? మీరు చెప్పండి. అంటే ఇప్పటికీ ఇంకా హిందువులలో వైసీపీ గొర్రెలు ఉంటూనే ఉన్నాయి. మేబీ వేరే మతస్థులైన ఆ రకం వెళ్ళి చేస్తూ ఉండుండొచ్చు కాక. అసలు ఎంత ఘోరం అండి. టీటీడీ వాళ్ళు మొత్తుకుంటున్నారు, అరే నాయన ఎలా ఇటువంటి మీరు పోస్ట్ చేస్తారు, అంత ఘోరమైన అపచారం మేము చెయ్యము, ప్రతి చోట కూడా చాలా చాలా నీట్గా ఉంటుంది అండ్ అన్ని చోట్ల వేడివేడిగా ఉంటాయి, అటువంటి చోట్ల దరిదాపులు కూడా ఇవి రావురా బాబు అన్నారు. చివరిగా ఒక మాట చెప్పిన క్లోజ్ చేస్తా. సరే, పెరుగన్నంలో వచ్చింది అనుకుందాం. తిరుమలలో నీకు వడ్డించే పెరుగన్నం కానీ మజ్జిగ కానీ ఏదైనా కానీ ముందు అసలు బగబగ బగ మండుతూనే నాయన వేడిగా, అసలు అటువంటి వేడిదాన్ని ఎలా వస్తాయి?
సో అంటే చూడండి, ఇప్పటికీ ఇంకా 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 జనాలని అశాంతికి లోన్ చేయాలి, అభద్రతకు లోన్ చేయాలి, హిందువులను ప్రశాంతంగా బతకనియొద్దు, హిందువులను గుళ్ళకి వెళ్ళనియొద్దు. ఆల్రెడీ తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత 5 సంవత్సరాల్లో ఎన్నిసార్లు ఎన్ని రకాలుగా భక్తులను ఇబ్బంది పెట్టాడంటే అసలు ఆ మనిషి మనుషులేనా అసలు వాళ్ళు? ఈ సమయంలో కూడా ఇటువంటి వీడియో ఇవ్వాల్సి రావడానికి తచ్చి అనిపిస్తా ఉంది. ఏ కాడికి అసలు ఇలా ఆలోచనలు నిద్రపోవనుకుంటామంటే వాళ్ళు చేస్తున్న వాటికి సంబంధించి జనానికి కనుక చెప్పకపోతే ప్రజలంతా భయభ్రాంతులకు గురే అవకాశం ఉంది. హిందూ జనాభా గుళ్ళకి వెళ్ళటం తగ్గించే అవకాశం ఉంది. అన్నిటికి సంబంధించి మన రాష్ట్రం మీద మిగతా రాష్ట్రాల వాళ్ళు కొంచెం చిన్న చూపు చూపించే అవకాశం ఉంది. ఆల్రెడీ జగన్ వల్ల దరిద్రం ఉంది, దాన్ని మళ్ళీ కంటిన్యూ అవ్వాలన్నట్టు చూస్తున్నాడు అసలు వీళ్ళు. నేను చెప్తున్నా కదా, జగన్ కానీ వైసీపీ కానీ రాజకీయంగా బతికున్నంత కాలం ఇట్లాంటి దరిద్రాలు చెత్త చెదరాలు చూడక తప్పదు. సో ప్రభుత్వం తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇప్పటికైనా కఠిన చర్యలు తీసుకోండి. ఇంకెన్నాళ్ళు మీరు మౌనంగా ఉంటారా బాబు, నాకు అర్థం కాదు. వాళ్ళు ఏకం సోషల్ మీడియాలో చెలరైపోతున్నారు దిక్కుమల్లి పోస్టులతో. మీరేమో మౌనంగా ఉంటూ నుండి రూలు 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 అంటున్నారు. ఏ రూలు? జగన్ రెడ్డి ఏం చేశాడు ఆయన గవర్నమెంట్ ఉన్నప్పుడు? మాలాంటి వాళ్ళు నోరు ఎత్తితే చాలు నాయన నోరు మూయించేసినట్టు ఏదో కేసులు పెట్టాడు. మేము మళ్ళీ మాట్లాడే నిజాలేరా బాబు అన్నా కానీ మీరు వచ్చేసేమో వాళ్ళు పచ్చిగా ఏ పెడితే పెడుతున్నా, ఘోరాతి ఘోరం బూతులు తిడుతూ పోతున్నా, మీరు చూస్తున్నట్టు వదిలేస్తా ఉన్నారు. ఏంటండి ఇది?